హలో, నేను మీ csrao. రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు. ఇప్పుడు తాజాగా ఒకే వేదిక మీదకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి KTR కనిపించారు. ఎక్కడ? చెన్నై వేదికగా, తమిళనాడు వేదికగా కనిపించారు. అక్కడ ముఖ్యమంత్రి స్టాలిన్ ఏర్పాటు చేసినటువంటి అఖిలపక్ష సమావేశానికి హాజరయ్యారు. ఇండియా కూటమిలో ప్రధాన భాగస్వామిగా డిఎంకే పార్టీ ఉంది. ఆ పార్టీ ఆధ్వర్యంలో Delimitation మీద అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దానికి బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మాజీ మంత్రి KTR అటెండ్ అయ్యారు. ఇండియా కూటమిలో రాబోయేటువంటి రోజుల్లో భాగస్వామ్యం కావడానికి ఒక అడుగు ముందుకు పడిందా అనేటువంటి ఒక టాక్ ఇప్పుడు బయలుదేరింది. నిప్పు ఉప్పు లాంటి KTR అలాగే రేవంత్ రెడ్డి గారు ఆ వేదిక మీద అఖిలపక్ష సమావేశంలో అటెండ్ అయ్యారు. తెలంగాణ రాష్ట్రం నుంచి ఒకళ్ళు అధికార పక్షం నుంచి, మరొకళ్ళు ప్రతిపక్షం నుంచి. అధికార ప్రతిపక్షం రెండు ఒకే వేదిక మీద ఒకే డిమాండ్ చేస్తూ అటెండ్ అయినటువంటి మొట్టమొదటి కార్యక్రమం కింద మనం దీన్ని చూడొచ్చు. ఏంటి దీని లక్ష్యం అంటే, రాబోయేటువంటి రోజుల్లో దేశవ్యాప్తంగా నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. అది దక్షిణ భారతదేశానికి నష్టం కలిగించే విధంగా ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని ఇప్పుడు స్టాలిన్ వినిపిస్తూ ఉన్నారు. దానికి KTR మొదటి నుంచి మద్దతు పలుకుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ డీలిమిటేషన్ని వ్యతిరేకిస్తూ ఉంది. కులగణన అయిన తర్వాతనే ఏదైనా చేయండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. అయితే దక్షిణ భారతదేశానికి బాగా నష్టం జరుగుతుందంటే అవును జరుగుతుందని చెప్పి జనాభా లెక్కలను బట్టి మనకు తెలుస్తుంది. జనాభా నియంత్రణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశం మేరకు దక్షిణ భారతదేశం కుటుంబ నియంత్రణను పాటించింది. ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి జనం పాటించలేదు. దీంతో గత 20 సంవత్సరాల నుంచి దక్షిణ భారతదేశం కంటే కూడా ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి జనాభా దాదాపుగా కొన్ని రెట్లు పెరిగింది. జనాభా ప్రాతిపదికన పునర్విభజన కనుక జరిగితే దక్షిణ భారతదేశానికి నష్టం వాటిల్లుతుంది. శాశ్వతంగా ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి లీడర్లే ఢిల్లీ పీఠాన్ని ఏలేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దక్షిణ భారతదేశానికి ఈ Delimitation కరెక్ట్ కాదు, దీని ప్రాతిపదికన మార్చాలి అనేటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ నుంచి వెళ్ళేటువంటి రెవెన్యూ కేంద్ర ప్రభుత్వానికి రూపాయి ఉంటే దాంట్లో పావలా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి రావట్లేదు అనేటువంటి ఒక డిమాండ్ని కూడా ఇప్పుడు చేస్తూ ఉన్నారు. కేంద్రం నిధుల్లో నుంచి, కేంద్ర బడ్జెట్లో నుంచి కేటాయింపులు దక్షిణ భారతదేశానికి చాలా తక్కువ ఉన్నాయి, ఉత్తర భారతదేశానికి చాలా ఎక్కువ ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో వస్తున్నటువంటి రెవెన్యూని కూడా ఉత్తర భారతదేశంలో ఖర్చు పెడుతున్నారు అనేది మరొక యాంగిల్. ఈ అఖిలపక్ష సమావేశంలో ఇదే ప్రధాన ఎజెండాగా చర్చ జరుగుతుంది. దానికి అటెండ్ అయ్యారు అటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆ వేదికను చూసినటువంటి వాళ్ళకి రాబోయేటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తోటి కలిసి నడవబోతుందా అనేటువంటి అనుమానం రాక మానదు, వచ్చేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అయితే kcr చాలా రాజకీయ చతురతను అనుసరిస్తూ ఉంటారు, రాజకీయ చతురతను ప్రదర్శిస్తూ ఉంటారు. గతంలో కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి హామీలు నెరవేరలేదు. కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ అధిష్టానానికి అప్పట్లో తెలంగాణ రాష్ట్రం ఇస్తే టీఆర్ఎస్ పార్టీని లేదా ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని విలీనం చేస్తాను కాంగ్రెస్ పార్టీలని అప్పట్లో ఆయన ప్రామిస్ చేశారనేది విహెచ్ లాంటి సీనియర్లు చెప్తూ ఉంటారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత ఆయన మాట మార్చి కాంగ్రెస్ పార్టీనే నామరూపాలు లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేశాడు. 10 సంవత్సరాల పాటు సీఎంగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని టార్గెట్గా చేస్తూ తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీనే టార్గెట్ చేశారు. కాబట్టి కేసీఆర్ని విశ్వసించే లీడర్గా కాంగ్రెస్ పార్టీ పరిగణించట్లేదు. At the same time BRS పార్టీని బీజేపీ కూడా విశ్వసించట్లేదు. ఎందుకంటే kcr గారి వాలకం ఢిల్లీలో అనేక సందర్భాల్లో గమనించినటువంటి బీజేపీ అధిష్టానం ఆయన్ని రాజకీయంగా ఏదో ఒకలాగా ఉపయోగించుకోవాలి అనేటువంటి ఎత్తుగడ తప్ప విశ్వసించి ఆయన్ని ఎన్డీఏ కూటమిలో చేర్చుకునేటువంటి సిచ్యువేషన్ కనిపించట్లేదు. ఒకవేళ విశ్వసించి ఉంటే లోక్సభ ఎన్నికల సందర్భంగానే KTR గారు ప్రయత్నం చేశారు ఎన్డీఏలో భాగస్వామ్యం కావాలి అని, అది సాధ్యపడలేదు అనేది అన్ని పత్రికల్లో వచ్చింది. సో కాబట్టి ఇప్పుడున్నటువంటి ఒకే ఒక ఆప్షన్ kcr గారికి కాంగ్రెస్ పార్టీలో లేదా ఇండియా కూటమిలో ఆయన అడుగు వేయడమే, అంతకు మించిన మరొక మార్గం లేదు అని చెప్పి తెలుస్తుంది. పైగా దక్షిణ భారతదేశానికి సంబంధించిన రాజకీయ పరిణామాలు, రాజకీయ మార్పులు కనుక గమనిస్తే మనం kcr గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ఒక తానులో ముక్కలు. ఆ రెండు పార్టీలు వేరువేరుగా కనిపిస్తున్నప్పటికీ వాళ్ళ యొక్క జెండా అజెండా ఒకటే అనేది 2014 నుంచి 2024 వరకు మనం చూస్తే అర్థమవుతుంది. ప్రతిపక్ష నాయకులుగా వాళ్ళిద్దరూ వ్యవహరిస్తున్నటువంటి తీరును చూస్తే ఇప్పుడు కూడా అర్థమవుతుంది. కాబట్టి అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో అటు kcr కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ సమాంతరంగా నిర్ణయాలు తీసుకుంటారు అనేది. కానీ ఇక్కడ అఖిలపక్ష సమావేశం సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెన్స్ లేదు, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజెన్స్ లేదు అఖిలపక్ష సమావేశంలో. అదే సమయంలో ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి లెటర్ రాశారు.
Delimitation అంటే నియోజకవర్గాల పునర్విభజనలో దక్షిణ భారతదేశానికి అన్యాయం జరగకుండా చూడాలి అనేటువంటి ఒక లెటరు నరేంద్ర మోడీ గారికి రాశారు. అంటే పరోక్షంగా అఖిలపక్షానికి సపోర్ట్ చేస్తున్నట్టు, ఆ లెటర్ నరేంద్ర మోడీ గారికి రాసి తమిళనాడు సీఎం స్టాలిన్ పెట్టిన అఖిలపక్ష సమావేశానికి దూరంగా ఉన్నారు. కానీ ప్రత్యక్షంగా మద్దతు ఇచ్చారు kcr గారు. ఇదే తంతు గతంలో కూడా కొనసాగింది. పార్లమెంటు వేదికగా అటు రాజ్యసభలో ఇటు లోక్సభలో బీఆర్ఎస్ పార్టీ కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ పరోక్షంగా ప్రత్యక్షంగా మద్దతు ఇస్తూ వచ్చారు. కాకపోతే జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి అయిన తర్వాత కొంత మనకు దూరంగా కనిపిస్తున్నారు. కానీ బీజేపీ తోటి ఇప్పటికి కూడా వాళ్ళు టచ్లో ఉన్నారు. లేదంటే kcr, KTR వీళ్ళు ఈ పాటికి అరెస్ట్ అయ్యి ఉండేవాళ్ళు అనేటువంటిది ఒకటి వినిపిస్తూ ఉంది. సో ప్రస్తుతానికైతే kcr గారు రెండు పడవల మీద కాళ్ళు పెట్టినట్టు కనిపిస్తుంది. బీజేపీ ఒకవేళ తిరస్కరిస్తే ఇండియా కూటమిలో కలిసి నడవడానికి సిద్ధపడటానికి ఒక తొలి అడుగు పడింది అని చెప్పి చెప్పచ్చు ఏకపక్ష వేదికను కనుక చూస్తే. దానికి కారణం ఏంటంటే KTR గారు అనేక సందర్భాల్లో చెప్పారు, ప్రాంతీయ పార్టీలు మనుగడ సాగించేటువంటి పరిస్థితి లేదు ఇప్పుడు దేశంలో, ఉంటే ఇండియా కూటమిలో లేదంటే ఎన్డీఏ కూటమిలో ఉండాలి అనేటువంటిది ఆయన స్పష్టంగా మీడియా ముందే చెప్పారు. కాబట్టి ఏదో ఒక వేదికను బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటుంది అనేది ఈ మీటింగ్ ద్వారా అర్థమవుతుంది. మరి kcr గారు లీడ్ చేస్తారా అని అంటే లీడ్ చేసేటువంటి పరిస్థితి ప్రస్తుతానికి లేదు. కారణం, ఆయన మెడ మీద ఫోన్ ట్యాపింగ్ కేసు వేలాడుతోంది, ఈ రేస్ కేసు KTR మెడ మీద వేలాడుతుంది, అదనంగా కాళేశ్వరం విద్యుత్ ఒప్పందాల కేసులు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఇండియా కూటమి నుంచి కూడా ఆయన లీడ్ చేసే పరిస్థితి కనిపించట్లా. తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి రావాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి కాంగ్రెస్ పార్టీని ఉపయోగించుకునేటువంటి ఎత్తుగడ ఆయన వేసినట్టు మనకు అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీతోటి అడుగు వేస్తేనే అక్కడ ఆ పార్టీకి ఉనికి ఉండేటువంటి అవకాశం ఉంది, లేదంటే లేదు. అందుకే అటు జగన్మోహన్ రెడ్డి గారు ఇటు kcr గారు ఇద్దరు వ్యూహాత్మకంగా ఒకళ్ళేమో డైరెక్ట్గా ఇంకొకళ్ళేమో ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీతోటి కలిసి నడవడానికి సిద్ధపడుతున్నట్టు అఖిలపక్ష సమావేశాన్ని చూస్తే మనకు కొంత అవగాహన కలుగుతుంది. మరి రాబోయేటువంటి రోజుల్లో రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు కాబట్టి బళ్ళు ఓడలు కావచ్చు, ఓడలు బళ్ళు కావచ్చు, ఎటైనా స్టాండ్ తీసుకున్నట్టు అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం వాళ్ళిద్దరూ ఒకే స్టాండ్లో ఉన్నట్టు తెలుస్తుంది, కనిపిస్తుంది కూడా అలాంటిది.
మరి బీఆర్ఎస్ పార్టీని రద్దు చేసేసి అసలు టీఆర్ఎస్ పార్టీని మళ్ళా రీవోక్ చేసుకోవాలనే ప్రయత్నంలో kcr గారు ఉన్నారు. ఏప్రిల్ 27న ఆ బీఆర్ఎస్ పార్టీ 25వ సంవత్సరాల సంబరాలు జరగబోతున్నాయి. ఆ రోజు కీలక పరిణామం చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది. అప్పుడు అటు ఎన్డీఏనా ఇటు ఇండియా కూటమి అనేటువంటి స్పష్టత గురు శిష్యులకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు మనం వేచి చూడాల్సిందే ఏం జరగబోతుందని చెప్పి మీరు కూడా అంచనా వేయచ్చు. Thank you.